హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి Thursday రోజు vlog అనమాట.
నేను ఇక్కడ మార్నింగ్ సాయిబాబా పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ కూడా ఇలా దీపారాధన అది చేసి అష్టోత్తరం అది చదువుకొని ప్రసాదం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి 4th week. ఇంకా పూజ రోజు టిఫినే కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ చపాతీ పిండి అయితే చేస్తున్నాను. అలాగే ఈరోజు చపాతీలోకి ఆలు క్యారెట్ వేసి కూర అయితే చేస్తున్నాను. ఇక్కడ చపాతీ పిండి అంతా కలిపేసాక లాస్ట్లో అయితే ఇలా కొద్దిగా ఆయిల్ వేసి అయితే పెట్టేస్తాను అనమాట. చపాతీలు అవి సాఫ్ట్గా వస్తాయి. పిల్లలైతే కూరలు అవి అయితే తినడం లేదనమాట. ఇంకా అందుకే వాళ్ళ కోసం అయితే ఇలా బీట్రూట్ వేసి చపాతీ అయితే చేస్తున్నాను. కొంచెం పింక్ కలర్లో ఉంటుంది కదా, pink chapati అని చెప్పేసి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, తింటారని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. దానికి ఫస్ట్ అయితే బీట్రూట్కి ఇలా చెక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత దీనంతా కూడా మిక్సీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చేసుకున్నాను అనమాట. తర్వాత దీనంతా చపాతీ పిండిలో వేసి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం జీలకర్ర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇంకా మామూలుగా చపాతీ పిండిలాగా కలిపేసేయాలి. ఇంక ఇక్కడ పిండి అయితే కలిపేసాను. ఇంకా దీన్ని కూడా పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేస్తాను. చపాతీ పిండి అది నానేలోపు ఇంకా కూరకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆలు క్యారెట్ కూర కదా, సో ఇంకా క్యారెట్కి అయితే ఇలా చెక్క అది తీసి చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ కూరగాయల ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా వీటిని అయితే ఓవెన్లో పెట్టేస్తాను. వీటిని ఇలా ఒక 5 మినిట్స్ అలా పెట్టేసామంటే అవి మగ్గిపోతాయి. ఫస్ట్ అయితే నేను పిల్లల కోసం ఇలా beetroot chapati అయితే రెడీ చేస్తున్నాను. వాళ్ళు మళ్ళీ ట్యూషన్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. నేను మామూలు చపాతీలాగే ఒత్తేస్తున్నాను. చపాతీ అంతా ఒత్తేసిన తర్వాత ఇలా మధ్యలో కొంచెం ఆయిల్ పెట్టుకొని మడతలు అయితే వేస్తానన్నమాట. ఇలా వేస్తే కొంచెం పొరలు పొరలుగా వస్తాయి కదా, చపాతీలు అవి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ మడత వేసి చేశాను కాబట్టి చపాతీలు అయితే రౌండ్గా రావట్లేదు అనమాట, ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తున్నాయి. ఇక్కడ చపాతీని అయితే ఒత్తేసాను. ఇంకా వీటిని అయితే ఇప్పుడు కాల్ చేసుకుందాము. ఇక్కడ చపాతీ అయితే ఒక సైడ్ కాలింది. ఇంకా తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసి కొంచెం ఆయిల్ అది వేసి కాలుస్తున్నాను. చపాతీలు అయితే కొంచెం పొంగాయి అనమాట, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. కూరగాయలు తినని పిల్లలకైతే ఇలా కొంచెం కలర్ఫుల్గా చేసామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడైతే beetroot chapati అవన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా తర్వాత మా కోసం అయితే ప్లెయిన్ చపాతీ కూడా చేసేసాను.
ఇంకా రోజు బొంబాయి చట్నీనే కాకుండా ఇంకా ఈరోజు కొంచెం కొత్తగా క్యారెట్ ఆలు వేసి కూర అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే తిరుగువాత అది వేసి ఇంకా మగ్గించుకున్న కూరగాయలన్నీ వేసేస్తున్నాను. ఇంకా తర్వాత అందులోనే పసుపు ఉప్పు కూడా వేసి కొంచెం ఒక 5 నిమిషాలలో మగ్గించేసుకోవాలి.
బాగుందా బిట్టు చపాతి?
మా పిల్లలైతే ట్యూషన్ నుంచి వచ్చేసారు. ఇంకా మా చిన్నోడికైతే beetroot chapati ఇచ్చాను, బాగుందంట. ఇంక ఇక్కడ కూర అంతా కూడా మగ్గిపోయిందనమాట. లాస్ట్లో అయితే ఇలా పప్పుల పొడి కారం పొడి అయితే వేస్తున్నాను. దాంతోపాటు కొంచెం చక్కెర కూడా వేసాను అనమాట, లైట్గా తీపి తగులుతుంటుంది. ఇంక ఇక్కడ కూర కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ లంచ్ బాక్స్లు అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ అది హడావిడి అయిపోతుంది కదా క్లీన్ చేయాలంటే, అందుకే ముందు రోజే ఇలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా మార్నింగ్ హడావిడి లేకుండా వంట కాగానే లంచ్ బాక్స్లన్నీ ప్యాక్ చేసేయచ్చు. ఇంక ఇక్కడ క్లీనింగ్ పని అదంతా కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ పాలైతే తోడేస్తున్నాను అనమాట. ఈ చలికాలం కదా, ఇంకా అసలు ఈ చలికి తోడవడం లేదు, అందుకే ఇలా ఎండుమిరపకాయ అయితే వేస్తున్నాను. పనంతా కూడా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత ఇలా మా చిన్నోడు చూడండి ఇలా బొమ్మలన్నీ కూడా ఇంటి నిండా పెట్టి ఆడుకుంటున్నాడు. ఇంక ఇప్పుడు వీటిని అన్నీ కూడా సర్దేయాలన్నమాట. సో ఇదండి Thursday evening vlog. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.